Audio Jungle.
Kanyakumari సమీపంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగా రాష్ట్రంలో రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో సరైన జాగ్రత్తలు పాటించాలని సూచించింది. ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయో పూర్తి వివరాలు తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగింది. దీంతో పాటు కన్యాకుమారి సమీపంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం వల్ల ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఈ జిల్లాల్లో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో ఇవాళ వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఇక ప్రకాశం, చిత్తూరు, నెల్లూరులో కూడా నిన్న వర్షం కురిసింది. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతుంది. కోస్తాలో మరింత పెరిగింది. మరో రెండు రోజుల పాటు ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలో కూడా చలి తీవ్రత పెరిగిపోయింది. రానున్న మూడు రోజుల పాటు జాగ్రత్త వహించాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రత నమోదు కావడంతో రాత్రి వేళ చలి తీవ్రత మరింత పెరిగింది. సంక్రాంతి పండుగ పూట రాత్రి తెల్లవారుజామున చలి తీవ్రత మరింత ఉంటుందని, మధ్యాహ్నం సమీపంలో కూడా సాధారణ కంటే తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. తెలంగాణలో ముఖ్యంగా ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రత మరి విపరీతంగా ఉంటుంది. చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో వృద్ధులు, పిల్లలు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. వాహనాలు నడిపే వారికి కూడా జాగ్రత్తలుగా లైట్లు వేసుకోవాలని కోరింది. ముఖ్యంగా ఉదయం పూట బయటకు వెళ్లకుండా ఉండటమే మేలు. ఈ సమయంలో వాహనాల ప్రమాదాలు కూడా అధికంగా ఉంటాయి. అత్యవసర పరిస్థితుల్లోనే తెల్లవారుజామున బయటకు రావాలని వాతావరణ శాఖ సూచిస్తుంది.